మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
దేశంలో పేదలకు సన్నబియ్యం పంపిణీ చేస్తోంది తెలంగాణ రాష్ట్రమేనని, ఈ నిర్ణయం చారిత్రాత్మకమని కోరుట్ల నియోజకవర్గ సీనియర్ కాంగ్రెస్ నాయకులు జువ్వాడి కృష్ణారావు అన్నారు. జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని కృష్ణారావు బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీదల కోసం మహత్తరమైన పథకానికి శ్రీకారం చుట్టారని అన్నారు.
కింద సంచి పెట్టు.
రాష్ట్రంలో దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న ప్రతి ఒక్కరికి ఉచితంగా సన్నబియ్యాన్ని సరఫరా చేస్తారని, ఈ పథకం పేదల గుండెలో నిలుస్తుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలో అర్హులైన పేద ప్రజలందరికీ రేషన్ కార్డులతో పాటు ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తుందని తెలిపారు.
ఇట్లా పోతాడు. అదేం పోయింది చూడండి. అత్త అత్త అయ్యా బాల బియ్యమన్నా కనబడాలా లేదా?
మళ్ళా కనిపిస్తలేవు అందులో.
అదే ఇక మనం ఎప్పుడు వద్దు, ఇక వాళ్ళకు ఇంకా చెప్తే విషయం అవుతుంది.
ఇంకా ఇంకా పోయింది.
ఏమో పోసుకోర్రు, నేను చెప్పా ఊకే చెప్పా ఇక నాతోటి కాదు చెప్పుడు. ఓ అయ్యి గిడ్డాడు ఏ చేతులు పెట్టకు కిరాణా అడ్డం.
మత్తలేం కాదు.
అయిపోయిందా? అయిపోతే వాళ్ళు క్లోజ్ చేసుకున్నారు.
ఈరోజు ఇబ్రహీంపట్నం మండలం ప్లస్ గ్రామంలో ఇలా సన్న బియ్యాన్ని ప్రారంభించడం జరిగింది. ఉగాది రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది దీన్ని. అదేవిధంగా మంత్రులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఎన్నో ఏళ్ళుగా దొడ్డు బియ్యాన్ని సప్లై చేస్తూ అది రీసైక్లింగ్ అవుతూ ఇబ్బంది పడడం జరుగుతుంది, ప్రభుత్వానికి కూడా ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి దాన్ని పేదోళ్ళు ఏదైతే మన సన్న బియ్యం తినాలనే ఉద్దేశంతో ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఇవాళ ఈరోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దేశంలోనే ఎక్కడా సన్న బియ్యం ఇవ్వడం లేదు, ఓన్లీ అది తెలంగాణ రాష్ట్రంలో మన రేవంత్ రెడ్డి గారి కృతనిశ్చయంతో ఇవాళ మనం సన్న బియ్యాన్ని ప్రారంభోత్సవం చేసుకున్నాం. మహిళలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. కాబట్టి దీన్ని అందరూ కూడా ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.